Hi friends, welcome back to my channel PRANA'S TWINS. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను పానీపూరి అయితే చేసుకుంటున్నాను. మనం బయట తిని పానీపూరి కన్నా ఇంట్లో చేసుకుంటే ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చు. బయట అయితే ఒక ఇటు వస్తే నాకైతే సరిపోదండి. ఇంట్లో చేసుకుంటే నేను ఎన్ని కావాలంటే అన్ని తింటాను, హ్యాపీగా తినొచ్చు. ఇప్పుడైతే నేను పానీపూరి అయితే స్టార్ట్ చేస్తానండి. దీనికన్నా ముందు మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎవరైతే వీడియో చూస్తున్నారో పక్కన సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ మీ ద్వారా అయితే రీచ్ అవుతాయండి. మిస్ అవ్వకుండా అయితే చూస్తారు, నాకు చాలా యూజ్ అయ్యిద్ది. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేసేద్దాం పానీపూరి. వచ్చేయండి.
చూడండి, ఇక్కడ నేను 4 పొటాటోస్ అయితే తీసుకున్నానండి. ఇవి ఆల్రెడీ నేను పీల్ చేసుకుని కుక్కర్లో అయితే ఒక 3 విజిల్స్ వస్తే ఉడికించేసుకున్నానండి. 3 విజిల్స్ వస్తే మనకి ఇంత మెత్తగా అయితే అవుతాయి. చాలా ఈజీగా అయితే స్మాష్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 4 పొటాటోస్ అనేది కంప్లీట్గా స్మాష్ చేసేసుకున్నానండి. దీనిలో మనం బఠానీస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ నేను 3 అవర్స్ ముందర అయితే నానబెట్టేసుకున్నాను. బఠానీస్ ఎప్పుడు ఇలా నానబెట్టుకుని ఉంటే తొందరగా అయితే ఉడికిపోతాయండి. ఒక 3 are 4 whistles వస్తే ఈ విధంగా అయితే మెత్తగా అవుతాయండి. ఇలా అయితేనే మనకి టేస్ట్ అయితే వస్తుంది పానీపూరిలోకి. ఇవి కూడా నేను వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. మొత్తం కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఆలు అండ్ బఠానీస్ కూడా మొత్తం మిక్స్ అయిపోవాలండి. నేనైతే మొత్తం మిక్స్ చేసేసుకున్నానండి. దీనిలో మనం మసాలాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 2 tablespoons of salt, 1 tablespoon కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 tablespoon chaat masala powder అండి. ఇది కంప్లీట్గా ఇది స్కిప్ కాకుండా వేసుకోండి. పానీపూరిలోకి టేస్టీ చాట్ మసాలానే. ఇది వేయించుకున్న జీరా పౌడర్ అండి. ఇది ఒక half tablespoon. Half tablespoon pepper powder, కొంచెం అంత కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవంతా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఈ మసాలాలు అనేది మొత్తం పట్టాలండి మనకి.
ఇక్కడైతే నేను అంతా మిక్స్ చేసేసుకున్నానండి. మసాలాలన్నీ పట్టేంత వరకు మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం అయితే మనం టేస్ట్ చేసుకోవాలి, ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే అంతా పర్ఫెక్ట్ అనిపించింది. సో ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పానీ అయితే రెడీ చేసుకుందామండి. పానీపూరిలోకి ఒక గుప్పుడు కొత్తిమీర అయితే తీసుకున్నా నేను. కొత్తిమీర ఎంతైతే తీసుకున్నామో పుదీనా కూడా అంతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 3 పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. 1 ఇంచ్ అల్లం, లెమన్ అయితే ఒక హాఫ్ బద్ద తీసుకుని ఆ జ్యూస్ అయితే మనం పిండేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మొత్తం గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నాకైతే మెత్తగా అయితే నేను గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిపైన ఏదైనా స్ట్రైనర్ పెట్టుకుని మీరు వడగట్టేసుకోండి. ఒకవేళ డైరెక్ట్గా కూడా మనం ఈ పేస్ట్ అనేది యూజ్ చేసేసుకోవచ్చు పానీలోకి. నేనైతే ఇలా వడగట్టేసుకుంటున్నానండి. మనం కొంచెం మనం మిక్సీ జార్లో కొంచెం ఈ పేస్ట్ అయితే ఉంటుంది కదా, దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మనం మళ్ళీ స్ట్రైనర్లో వేసుకుంటే మనకి వాటర్ అనేది కిందకి వేస్ట్ అవ్వకుండా వచ్చేస్తాయి. ఈ పైన వేస్ట్ అనేది మనకి పనికిరాదండి, పాడేసుకోవడమే మనం. ఇక్కడ హాఫ్ అన్ అవర్ ముందరైతే నేను చింతపండు అయితే నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆ గుజ్జు కూడా మనం మొత్తం వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మనకి పానీ అనేది కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది, మరీ చిక్కగా ఉంటే బాగోదు. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. తక్కువ అనిపిస్తే మళ్ళీ మనం చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఇది వేయించుకున్న జీరా పౌడర్ అండి, half table spoon. Chaat masala కూడా స్కిప్ చేసుకోకుండా వేసుకోండి, పానీలో కూడా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. 1 tablespoon chaat masala powder, half tablespoon pepper powder, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇవన్నీ మనం మిక్స్ చేసేసుకోవాలి, మసాలా అన్నీ కలిసిపోయేలాగా పానీలోకి. ఇక్కడ నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అన్నీ మిక్స్ చేసుకుని ఒకసారి టేస్ట్ చేసుకోండి. ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. నాకు ఇక్కడైతే కొంచెం సాల్ట్ అయితే తక్కువ అనిపించింది. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుంటే సరిపోయిద్ది. ఇక్కడ నాకు పానీపూరిలో పానీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పానీపూరీస్ అయితే వేయించేసుకుందాము. నేను ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి పక్కన. ఇవైతే మనకు మార్కెట్స్లో దొరుకుతాయండి, షాప్స్లో. అవి ఒక ప్యాకెట్ తెచ్చుకుని మనం ఇలా వేయించేసుకోవచ్చు. మనం పానీపూరీస్ వేయించుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఆయిల్ హీట్ అయిందో లేదని ఒకటి వేసుకుని చెక్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయితేనే మనకి పానీపూరీస్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అలా అని హై ఫ్లేమ్లో పెట్టినా మనకి రావండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటూ ఉండాలి పానీపూరీస్ అనేవి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నా మాడిపోయి మనకి పొంగవు. అలా అని లో ఫ్లేమ్లో పెట్టుకున్నా మనకి పానీపూరీస్ కరెక్ట్గా రావు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి ఇక్కడ నేను పానీపూరి ప్రిపరేషన్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ అయితే చేసుకుంటున్నానండి. ఇలా పానీపూరి తీసుకుని మనం మధ్యలో ఈ చాట్ అనేది యాడ్ చేసుకుని కొంచెం ఆనియన్స్ వేసుకుంటే సేమ్ ఇంకా మనకు బయట టేస్టేనండి. పానీ యాడ్ చేసేసుకుంటే సేమ్ మనం ఇప్పుడు బయట వెళ్ళి తింటాం కదా పానీపూరీస్ అనేవి, సేమ్ ఆ టేస్టే వచ్చిద్ది. టేస్ట్ అయితే చాలా పర్ఫెక్ట్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది అసలు. మీరు ట్రై చేయండి. ఇదే ప్రాసెస్లో చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.